పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం పదో వార్డు ఏబిఎన్ ఫౌండేషన్ లో బుధవారం నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. పెన్షన్ లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు మరియు కౌన్సిలర్లు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేయకూడదు, పట్టుకో. నమస్కారం తల్లి. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఇచ్చేస్తారు.
అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి సార్.
ఎవరికి అమ్మా? మన ఇంట్లో మీరు కట్టుకునే బట్టల దగ్గర నుండి ప్రధానమంత్రి మోడీ గారు దేశంలో యాభై వేల కోట్లు ప్రజలకు ఉపయోగపడేది ట్యాక్సులు తగ్గించారు. కట్టుకునే బట్టలు, ఇంట్లో వాడుకునే వస్తువుల మీద, కొన్ని తినే ఆహారాల మీద అసలు ట్యాక్స్ తీసేశారు, ట్యాక్స్ తీసేశారు. పట్టుకోండి. సో దానివల్ల ఏంటంటే ప్రతి కుటుంబానికి మనం కొనే రే వస్తువుల మీద రేటు తగ్గుతుంది. నమస్కారం అండి. ఈ జిఎస్టీ తగ్గించినందువలన ప్రతి కుటుంబానికి మేలు జరుగుతూ ఉంది. బాగున్నారా మిత్రమా? Thank you, thank you. ఏం చేస్తుంటావమ్మా?
నేనా? నేను ఇళ్ళలో పనిచేస్తాను.
ఎవరెవరు మీ కుటుంబ సభ్యులు?
ఆ, నా కొడుకు నేను.
ఏడి అడి తల్లి, నువ్వు వేసుకునే బట్టల దగ్గర నుండి నువ్వు ఇంట్లో సరుకులు కొనుక్కుంటావే, వాటన్నిటి మీద ప్రధానమంత్రి గారు జిఎస్టీ తగ్గించారు, ట్యాక్స్ తగ్గించారు.
ఆ, ఆ, ఆ,
ఆ రేట్లన్నీ తగ్గుతున్నాయి. దానివల్ల కొంచెం కొంచెం తగ్గిద్ది అన్నీ.
ఉమ్, సరే.
మీ కుటుంబానికి ఉపయోగపడి ప్రధానమంత్రి గారు చేశారు. అన్నీ జిఎస్టీలు తగ్గించారు, ట్యాక్సులు తగ్గించారు, తినే ఆహారాల మీద కూడా తగ్గించారు.
ఆ,
జీరో ట్యాక్స్, అసలు ట్యాక్స్ లేకుండా చేశారు.
ఆ,
తినే ఆహారాల మీద అసలు ట్యాక్స్ తీసేశారు.
సరే.
మరి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలా.
ఆ, ధన్యవాదాలు చెప్పాలా.
దీన్ని మన రాష్ట్రంలో బ్రహ్మాండంగా అమలు చేస్తున్న చంద్రబాబు గారికి కూడా అభినందనలమ్మా.
ఆ,
పెన్షన్ ఇమ్మని లెటర్ పెడతాము. ముందు సదరన్ సర్టిఫికేట్కి అప్లికేషన్ పెట్టు, పిలుస్తారు, వెళ్ళి రావాలా. నమస్కారం తల్లి, బాగున్నావా? అమ్మా బాగున్నావా తల్లి? సో ప్రతి నెల పెన్షన్ అందుతుంది కదా. మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒకటో తారీఖు ఇమ్మని చెప్తున్నారు. ప్రతిరోజు ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారుగా. అలాగే అంతకుముందు మూడు వేలు పెన్షన్ ఎంత పెంచారు నీకు? అంత సంతోషమే కదా నాలుగు వేలు అయినందుకు. ఓకే అమ్మా, మీ ఆశీస్సులు ఎప్పుడు ఈ చంద్రబాబు గారికి ఉండాలమ్మా. ఈ మీ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలి తల్లి.